Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Innova Crysta vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta two point four vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ వెహికల్. ఇది సింగిల్ ఓనర్ మాత్రమే. ఆల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే ఓనర్ అయితే చెప్పలేదు. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మోడల్ రెండు వేల పంతొమ్మిది Innova Crysta two point four vehicle, లక్ష ఎనిమిది వేలు రీడింగ్ తిరిగింది. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.